Hello everyone, welcome back to my channel. ఈరోజు Summer special రెండు రకాల సగ్గుబియ్యం వడియాల్ని వీడియోలోకి చూసేద్దాం. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా ఈజీగా పెట్టే వేలో చూపిస్తున్నారు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గిన్నె కానీ కప్పు కానీ కొలత పెట్టుకొని ఒక గిన్నెలోకి ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 2 గ్లాసుల వాటర్ పెట్టేసి పోసేసుకొని వీటన్నిటిని కూడా ఇలా కలుపుకున్నాక దీని మీద మూత పెట్టేసి ఓవర్ నైట్ నాననిద్దాము. మార్నింగ్ మూత తీసి చూస్తే సగ్గుబియ్యం అనేది బాగా నానిపోయింది. వాటర్ అంతా పీల్చుకొని చూడండి, అలా ఇట్లా మెదిపితే బాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఎసరు పెట్టుకుందాము. ఒక కప్పు సగ్గుబియ్యానికి 5 కప్పుల వాటర్ పోసుకొని 2 కప్పులు సగ్గుబియ్యం నానబెట్టుకోవడానికి మొత్తం 7 కప్పులు. ఇలా 5 కప్పులు వాటర్ పోసుకున్నాక రాళ్ళుప్పు రుచికి తగ్గట్లుగా వేసుకొని ఇది బాగా వాటర్ మరిగేదాకా వెయిట్ చేయాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని 1 ఇంచు అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి చీలికలు ఇలా తుంపి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వాటర్ అనేది మనకి బాగా కాగిపోయినాయి కదా, బాగా తెరల కాగినాయి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ మరిగే నీటిలో వేసేసుకొని ఇది ఒక 5-10 నిమిషాలు కంటిన్యూస్గా ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకు తొందరగా ఉడికిపోతుంది. ఎందుకంటే మనం హోల్ నైట్ అంతా ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టాము కాబట్టి ఇది ఒక 5-10 నిమిషాలకి బాగా ఉడికి ట్రాన్స్పరెంట్గా అవుతుంది. అప్పుడు దాకా లో ఫ్లేమ్ ఇచ్చి హైకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయిపోయినాయి కదా. మీకు ఈ టైంలోనే మీరు కావాలి అంటే మనం ముందుగా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసి వేడి మీద కలిపేసుకుందాము. ఇలా కాకుండా మనకి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఓన్లీ సాల్ట్ మనకి వేసి ఉంచుకోవడం అది ఇంకొక ప్రాసెస్. సో ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ వేయకుండా పెట్టుకోవచ్చు. సో నేను ఆ వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుందని తీయలేదు, ఒకే వీడియోలో రెండు రకాలుగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇది బాగా ఆరిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక షీట్ తీసుకొని ఇలా పరిచేసి ఈ ఒక స్పూన్ తోటి ఇలా వేసేసుకోవటమే. ఇవి ఎండిపోయాక 2 రోజులు ఎండనిస్తే ఊరకనే ఈజీగా లేస్ వస్తాయండి. ఇలా చూడండి, మీకు పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా అంతా కూడా పెట్టేసుకోవాలన్నమాట. సో చూడండి, రెండు రకాల సగ్గుబియ్యం, ఇది పచ్చిమిర్చి వేయనివి, సో తెల్లగా ఉండి ఇది పచ్చిమిర్చి వేసినవి. ఈ రెండింటికి తేడా డిఫరెన్స్ ఏంటో మీకు వేయించి చూపిస్తాను. ఇలా 2 రోజులు ఎండబెట్టుకున్న తర్వాత వీటిని తీసి ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ముందు ఒక సగ్గుబియ్యం వడియాన్ని వేసుకొని చూద్దాము. ఆయిల్ పర్ఫెక్ట్గా కాగిందండి. సో ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పొడియాల్ని ఈ ఆయిల్లో వేసుకుందాము. ఇది స్టీల్ బాణీ కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే మాడిపోతుంది.
సో చూడండి, ఇలా సగ్గుబియ్యాన్ని వేయించుకోగల తెల్లగా మల్లె పువ్వులాగా వచ్చినాయి కదా. ఇదైతే పచ్చిమిర్చి వేసిన కారంతో అండి. సో పచ్చిమిర్చి వేయనివైతే ఇంకా మల్లెపూలాగా తేడా చాలా అంటే చాలా తెల్లగా ఉండే తేడా అనేది రెండింటికి మీకు తెలుస్తుంది. ఇప్పుడు మామూలు పచ్చిమిర్చి కారం వేయని వడియాలు చూడండి, మల్లె పువ్వులాగా ఎంత బాగున్నాయో. రెండింటికి పచ్చిమిర్చి వేయకుండా ఒకటి, వేసింది ఒకటి, అంతేనండి తేడా. చూడండి, రెండు రకాల సగ్గుబియ్యము వడియాల రెసిపీస్ రెడీ అయిపోయినాయి కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Mom's Princess ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్.